అనేది మరి ఉన్న కుర్చీ గుంజినాము, ఇలా ఫామ్ హౌస్ అనుకోబెట్టినాము. ఇలా నువ్వు అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ సెక్రటరియట్కి రాలేదు. ఇవాళ అధికారం పోయిన తర్వాత ప్రతిపక్ష నాయకుడిగా జీతం తీసుకొని కూడా మరి ఇవాళ అసెంబ్లీకి రావట్లేదు, ప్రతిపక్ష పాత్ర పోషించట్లేదు. ఇవాళ ఇంకా ప్రజలకు మోసం చేస్తున్నారు. మేము Telangana ను మొత్తం కుటుంబం కుటుంబం దోసుకున్నది, ఇవాళ దోషిగా నిలబెట్టినాం మేము. ఇంకా ఏం పీకలేరు అది దాన్ని మాట్లాడుతూ ఉన్నావు. నీకు రోజులు దగ్గర పడ్డాయి కొడుక, ఊళ్ళలో తిరగనీయం ఇట్లా చేస్తావు అంటే ఈవెన్ ఫిజికల్గా దాడులు చేయడానికి కూడా వెనకాడం. మా ముఖ్యమంత్రి గారి మీద మీరు అవాకులు చెవాకులు నోటికొచ్చినట్టు వాగితే ఈ సమస్య మీద మాట్లాడు నువ్వు ప్రతిపక్ష నాయకుడిగా. కానీ ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి మరి అంటే పాపులర్ ముఖ్యమంత్రి ఇవాళ Telangana యావత్ మొత్తం భారతదేశంలోనే ఒక రోల్ మోడల్గా ఎదుగుతూ ఉంది. ఒకవైపు అభివృద్ధి, ఇంకొక వైపు సంక్షేమం. ఇవాళ సంక్షేమంలో కూడా మేము ఒక రిఫార్మ్ తీసుకొచ్చినాం. ఇలా బీసీ కులగణన ఉన్నది, ఇది ఒక చరిత్ర. ఇది ఇవాళ Telangana మోడల్ను రాహుల్ గాంధీ గారు మొత్తం ఈ యావత్ భారతదేశం ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ ఎస్సీ కేటగరైజేషన్ కూడా మొత్తం భారతదేశంలో 29 రాష్ట్రాలలో మరి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత ఒక సంవత్సరంలో కూడా ఇంప్లిమెంట్ చేసినటువంటి ఘనత రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి, Telangana ప్రభుత్వానికి. ఇవాళ Telangana రైజింగ్ Telangana నంబర్ 1 Telangana గా దేశంలో ఎదగబోతున్నది. 3 లక్షల కోట్ల రూపాయల మరి విదేశీ పెట్టుబడులు ఇక్కడ వస్తున్నాయి. ఇక్కడ ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతా ఉంది. హైదరాబాదు నగరము Telangana మొత్తం డెవలప్ అవుతూ ఉంటే ఒకవైపు సంక్షేమము, ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు అన్ని విధాలుగా మనం సోషల్ రిఫార్మ్స్ కూడా చేసుకొని Telangana లో congress పార్టీ ప్రభుత్వం ముందుకు పోతుంటే మరి ఓర్వలేక ఇవాళ మరి వాళ్ళది మొత్తం ఉనికి కోల్పోతున్నామని చెప్పి మేము దోషంగా ప్రజల ముందు కరప్టెడ్ ఫెలోగా మరి అవినీతి పరులుగా మా కుటుంబం నిలిచిపోతుందని చెప్పి మరి భయపడి చేస్తున్నారో, ఫ్రస్ట్రేషన్తో చేస్తున్నారో, మతి స్థిమితం పోయి చేస్తూ ఉన్నారో. కానీ కేటీఆర్ మాత్రం నోటికొచ్చింది వాగుతా ఉన్నాడు. దాన్ని ఒక టీఆర్ఎస్ నాయకులు అందరు కూడా వాళ్ళనే కాదు, ముఖ్యంగా కేటీఆర్ మేము వార్నింగ్ ఇస్తూ ఉన్నాం. ఇదే విధంగా ఉంటే నీకు సీరియస్గా బుద్ధి చెప్తాం. ఇంకా ఆల్రెడీ బుద్ధి చెప్పిండ్రు Telangana ప్రజలు. ఇలా congress పార్టీ శ్రేణులు కూడా తలుచుకుంటే నువ్వు ఊళ్ళలో తిరగలేవు కూడా. మరి మర్యాదగా ఒక ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి నాయకుల్ని మర్యాద ఇచ్చి మాట్లాడాల్సిందిగా మేము కేటీఆర్ని హెచ్చరిస్తా ఉన్నాం. మరి ఇక పిచ్చి కుక్కలా కొడతాం.
తప్పకుండా నేను చెప్తా ఉన్నా, మీడియా ముందు అవసరం ఉంటే ఊళ్ళలో తిరగనీయం, అవసరం ఉంటే ఇంకా మరి ఇట్లనే ఉంటే దాడులు కూడా జరుగుతాయని చెప్పేసి. అంటే మీకు మర్యాద లేదా? మీరు రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడలేదా? మీ నాయనేమో మొత్తం Telangana దోసుకున్నారు. Telangana కు అవినీతి పరులు ఎవడైనా ఉన్నాడు కేర్ ఆఫ్ అడ్రస్ అంటే కేసీఆర్ కుటుంబం. ఇవాళ లిక్కర్లో ఒకళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు, ఇవాళ ఫార్ములా వన్లో ఇంకొకళ్ళు, ఇవాళ ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్లో ఇవాళ హరీష్ రావు మెయిన్ ముద్దాయి, ప్రధాన ముద్దాయి ఇవాళ తేలుతా ఉంది. మీరు చేసిన అరాచకాలు, మీరు చేసినటువంటి దోపిడిని ఇంకా సిగ్గు లేకుండా తల వంచుకొని ఇంట్లో వండుకొని పోయి ఇంకా ఉల్టా మాట్లాడుతున్నారు, ఉల్టా చోరు దాంట్లో కోతువాళ్ళకి అన్నట్టు. మరి ఇవాళ మీరు ప్రతిపక్ష నాయకుడుగా మీ పాత్ర పోషించండి, తప్పులేదు. కానీ ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ఒక గౌరవనీయమైన పదవిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారిని ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే మాత్రం ఊరుకునేది లేదు అని పత్రికాముఖంగా హెచ్చరిస్తాను.
స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు పెడతారు? 18 నెలలు అయిపోయింది కదా.
పెడతారు ఇప్పుడు నెక్స్ట్ మంత్ అనుకుంటున్నాను, ఆగస్టు.
అనుకోడు కాదు, ఆల్రెడీ ఫండ్స్ కూడా రావు కదా, 10 లక్షలు, 20 లక్షలు.
ఇట్లా చాలాసార్లు అయిందండి, మొదటిసారి కాదు. కులగణన చేయబట్టి లేట్ అయింది, క్యాష్ ఎఫెక్ట్స్ అయిపోయింది. ఇప్పుడు
జెడ్పీటీసీ, ఏపీటీసీ అన్ని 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 పెండింగ్లో ఉన్నాయి.
అదే మీ ప్రశ్న నాకు అర్థమైంది.